అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పరిపాలన పైన నానా రకాల సర్వేలు వస్తున్నాయి. ఒక్కొక్క సర్వే రిపోర్ట్ చూస్తూ ఉంటే రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ ఇంత వీక్ ఉందా? రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చి కేవలం పదహారు నెలలు మాత్రమే అవుతున్నది. ఓ మూడు సంవత్సరాలు రెండున్నర సంవత్సరాలు అయిందంటే సరే ఇంత వ్యతిరేకత వచ్చిందని అనుకోవచ్చు. కానీ రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చి కేవలం సిక్స్టీన్ మంత్స్. ఈ సిక్స్టీన్ మంత్స్లో విపరీతమైనటువంటి వ్యతిరేకత, భయంకరమైనటువంటి వ్యతిరేకత వచ్చింది. అసలు పల్లెటూర్లలో తిరుగుతూ ఉంటే పల్లెటూరులో ప్రజలు తిట్టేటటువంటి ఆ బూతులు వినలేకపోతున్నారు చాలా మంది. జనాల దగ్గర లోగో పెట్టి రేవంత్ రెడ్డి పరిపాలన ఎట్లా ఉందని అడిగితే పొట్టు పొట్టు తిడుతున్నారు రేవంత్ రెడ్డిని. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా విపరీతంగా తిడుతున్నారు. తిట్టడానికి బలమైనటువంటి కారణం ఏందయ్యా అంటే వీళ్ళు చేసినటువంటి పెంట. వీళ్ళు పెంట పెట్టుకున్నారు. అన్ని తప్పులే చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం, ఒక్కటి కూడా కరెక్ట్ చేయలే. ఒకటి ఆర్టీసీ ఉచిత ప్రయాణం మినహాయిస్తే మిగతా అన్ని వ్యవహారాలలో కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున దెబ్బతిన్నది. కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కడ ఫస్ట్ చెడిపోయింది తెలుసా? ప్రభుత్వం ఎక్కడ దెబ్బపడ్డది తెలుసా? రుణమాఫీకి సంబంధించినటువంటి విషయంలో. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పిండు, రుణమాఫీ ఆగస్టు పదిహేనవ తారీఖు లోపు రెండు లక్షలు ఉన్నటువంటి వాళ్లకు రుణాలు మాఫీ చేసినటువంటి బాధ్యత మాది అని చెప్పిండు. ఇరవై ఆరు వేల కోట్ల రూపాయల బడ్జెట్ రుణమాఫీకి సంబంధించినటువంటి వ్యవహారంలో కేటాయించిండు. ఆగస్టు పదిహేనవ తారీఖు ఎప్పుడో పోయింది, గంగలో కలిసిపోయింది. ఆగస్టు పదిహేనో తారీఖు ఎప్పుడో బాయే. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు అని చెప్పిరు. నా బర్త్డే రోజు, నా బర్త్డే ఆగస్టు పదిహేనో తారీఖు, నా బర్త్డే రోజు కల్లా మొత్తం రుణమాఫీ కంప్లీట్ అవుతుందని చెప్పిండు. కేవలం ఎనభై శాతం మాత్రమే రుణమాఫీ కంప్లీట్ చేసిరు. ఇరవై శాతం రుణమాఫీ ఇంకా కంప్లీట్ కానటువంటి పరిస్థితి ఉన్నది. సుమారు ఇంకా మూడు లక్షల మంది రైతులకు రుణాలు మాఫీ కాలేదట. అది కూడా రెండు లక్షల కంటే లోపు ఉన్నటువంటి రైతులే. తర్వాత ఇంకో మాట ఏం చెప్పింది తెలుసా? రెండు లక్షల కంటే పైన ఉన్నటువంటి రైతులు మీరు పోయి బ్యాంకులో పైసలు కట్టండి. ఇప్పుడు కొంతమందికి రెండు లక్షల ఇరవై వేలు, రెండు లక్షల పదివేలు, రెండు లక్షల యాభై వేలు ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. బ్యాంకులో పట్టా పాస్ పుస్తకం పెట్టి లోన్ తెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఏం చెప్పింది తెలుసా? రెండు లక్షల కంటే పైన ఉన్నటువంటి వాళ్ళు పోయి బ్యాంకులో పైసలు కట్టండి, ఆ రెండు లక్షలు అట్నే ఉంచండి, వాటిని మేము మాఫీ చేస్తామని చెప్పారు. దాదాపు బ్యాంకులో పైసలు కట్టిన వాళ్ళ సంఖ్య సుమారు రెండు లక్షల ఎనభై వేల మంది రైతులు ఉంటారు. రెండు లక్షల ఎనభై వేల మంది వీళ్ళందరూ బ్యాంకులో పైసలు కట్టిరు. ఇప్పుడు రెండు లక్షల యాభై వేలు ఉంటే, రెండు లక్షల యాభై వేల రూపాయలు ఉంటే ఈ యాభై వేలకు వడ్డీ కూడా కట్టినట్టే బ్యాంకులో. యాభై వేలకు వడ్డీ కట్టి మళ్ళీ యాభై వేలు ఎట్లా తెచ్చారు అనుకుంటారు రైతులు? పది రూపాయల వడ్డీకి పైసలు, ఐదు రూపాయల వడ్డీకి పైసలు, వాళ్ళ భార్యల బంగారం కుదోబెట్టి బ్యాంకులకి వెళ్ళి పైసలు తెచ్చి యాభై వేల రూపాయల వడ్డీ కట్టిరు. యాభై వేలు యాభై వేలతో సహా వడ్డీ బ్యాంకుల కట్టి రెండు లక్షల రూపాయలు అట్నే పెట్టిరు. ఎప్పుడో రుణమాఫీ అవుతుందేమో, రేపు అవుతుందో, మాపు అవుతుందో అని చెప్పి రైతులందరూ వెయిట్ చేస్తారు. ప్రభుత్వానికి వచ్చినటువంటి ఫస్ట్ మచ్చ ప్రభుత్వాన్ని జనాలు నమ్మకపోవడానికి మొట్టమొదటి కారణం రుణమాఫీ వ్యవహారం. ఆగస్టు పదిహేనో తారీఖు అని చెప్పి రైతులను మోసం చేసింది కాంగ్రెస్. మీరు ఊ అన్నా ఊహు అన్నా అవునన్నా కాదన్నా జరిగింది ఇదే. మేము రుణమాఫీ అందరికీ చేసేసినామని చెప్పినా కూడా ఎవడు పిచ్చోడు లేడు, ఎవడు నమ్మడు. పిచ్చోని చేయిలో రాయి పెట్టినట్టు పిచ్చోని చేయిలో రాయి పెట్టినట్టు అయిపోయింది ఇప్పుడు కథ. పిచ్చోని చేయిలో రాయి పెడతాడు, ఏం చేస్తాడు? ఎవరిని పడతాడు, కొడతాడు, ఎవరిని పడతాడు, దంచుతాడు. ఇప్పుడు అదే అవుతుంది. పిచ్చోని చేతిలో రాయి పెట్టి ఆగమాగం అవుతుంది ఇప్పుడు కథ అంతా. కాబట్టి రుణమాఫీ వ్యవహారంలో ఫస్ట్ ఫెయిల్ అయింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఫస్ట్ ఫెయిల్, మామూలు ఫెయిల్ కాదు, భయంకరమైనటువంటి ఫెయిల్. ఇదొకటి. తర్వాత వీళ్ళు ఇంకో ముచ్చట ఏం చేశారు తెలుసా? రుణమాఫీ తర్వాత రైతు భరోసా జనవరి ఇరవై ఆరవ తారీఖు వీళ్ళు పెట్టినటువంటి డెడ్ లైన్ అన్ని ఫెయిల్లే. అసలు నాకు తెలిసి కాంగ్రెస్ ప్రభుత్వం డెడ్ లైన్స్ పెట్టుకోవద్దు, అంటే వాళ్ళకు టైం లిమిట్ పెట్టుకోవద్దు, ఇప్పటి లోపు చేస్తాం అప్పటి లోపు లోపు చేస్తాం అని చెప్పి అసలు పెట్టుకోవద్దు. పెట్టుకుంటే ఫెయిల్, మీతోని కాదు. రుణమాఫీ విషయంలోనే మీకు పెద్ద ఎత్తున వ్యతిరేకత, కాంగ్రెస్ పైన ఎందుకు ఇంత వ్యతిరేకత వచ్చింది? రుణమాఫీ కదా, రుణమాఫీ రానందుకే కదా. తర్వాత ఏం చేసిండు రేవంత్ రెడ్డి తెలుసా? జనవరి ఇరవై ఆరవ తారీఖు ఆయనే కొత్త రేషన్ కార్డులు అని చెప్పిండు, కొత్త రేషన్ కార్డులు ఇస్తున్నామని చెప్పిండు. తర్వాత ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నామని చెప్పిండు, ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పిండు. తర్వాత పన్నెండు వేల రూపాయల రైతులకు మేము రైతు భరోసా ఇస్తామని చెప్పిండు. ఐదు వందల రూపాయల పంట బోనస్ అని చెప్పిండు. పన్నెండు వేల రూపాయల కౌలు రైతులకు పైసలు ఇస్తామని చెప్పి ఈ ఐదు అంశాలను ఆయన ప్రారంభించేటటువంటి ప్రయత్నం చేసిండు. దీంట్లో మెయిన్ ఏంటిది? రైతు భరోసా. రైతు భరోసా కూడా డెడ్ లైన్ పెట్టిండు సారు. ఎంత పెట్టిండు? రైతు భరోసా మార్చి ముప్పై ఒకటో తారీఖు లోపు అని చెప్పిండు అయ్యా. మార్చి ముప్పై ఒకటి అయిపోయి ఇలా పదో తారీఖు, ఏప్రిల్ పదవ తారీఖు, అంటే పది రోజులు గడిచినా కూడా ఇప్పటిదాకా రైతు భరోసా అందరి అకౌంట్లో పల్లె. ఈ విషయంలో రేవంత్ రెడ్డి ఫెయిల్. నేను చెప్తున్నా కదా, పిచ్చోని చేతిలో రాయి పెడితే ఎట్లుంటుందో గట్లున్నది పరిస్థితి అంటున్నా. తీసుకోపోయి పిచ్చోనికో రాయితే టపా టపా కొడుతూనే ఉంటాడు. ఇప్పుడు వీళ్ళకు కూడా అట్నే ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్స్ లో కనబడుతున్నారు. ఈ ప్రభుత్వానికి ఏం చేయాలో అర్థమైతలేదు. ఫస్ట్ రుణమాఫీ విషయంలో ఫెయిల్, రైతు భరోసా విషయంలో ఫెయిల్. ఈ రెండు ఫెయిల్యూర్స్ రేవంత్ రెడ్డికి పెద్ద దెబ్బ కొట్టింది. మామూలు దెబ్బ కాదు, భయంకరమైనటువంటి దెబ్బ. ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో ప్రభుత్వం ఉన్నది ఇప్పుడు. ఈ రెండు వ్యవహారాల్లో ఫెయిల్తో పాటు ఇప్పుడు రైతు భరోసా ఇవ్వడానికి రేవంత్ రెడ్డి దగ్గర పైసలు లేవు. ఫస్ట్ అసలు పైసలు లేవు, నో ఆప్షన్. పైసలు ఏడికెళ్ళి తేవాలి, ఏం చేయాలి, ఏం చేయాలో అర్థం కాక నెత్తుకోకుండ్రు ప్రభుత్వ అధికారులే. రేవంత్ రెడ్డి దగ్గర ఉన్నటువంటి కొంతమంది అధికారులు మేమేం చేయాల్సి అని అంటారు. మరి వాళ్ళు ఏం చేస్తారు? వీళ్ళు చేసినటువంటి పెంటకు లక్షా యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు అప్పు చేసిన వీళ్ళంతా పదిహేను నెలల్లో. మరి దేని దేనికి ఎంత ఖర్చు పెట్టారంటే వీళ్ళ దగ్గర సమాధానం ఉండదు. ఇందిరమ్మ ఇండ్ల విషయంలో ఫెయిలా, మహిళలకు రెండు వేల ఐదు వందల విషయంలో ఫెయిలా, నిరుద్యోగులకు ఉద్యోగాల విషయంలో ఫెయిలా? నిరుద్యోగ విష నిరుద్యోగ భృతి విషయంలో ఫెయిలా? నాలుగు వేల రూపాయల పెన్షన్, ఇది ఇంకో పెద్ద దెబ్బ. నాలుగు వేల రూపాయల పెన్షన్ ప్రతి నెల వృద్ధులకు కేసీఆర్ రెండు వేల పదహారు రూపాయలు మాత్రమే ఇచ్చిండు, మేము నాలుగు వేల పదహారు రూపాయలు ఇస్తామని చెప్పి మాట ఇచ్చిరయ్యా. సీన్ కట్ చేస్తే కేవలం రెండు వేలే వస్తున్నాయి, కేసీఆర్ ఇచ్చినట్టు పదహారు రూపాయలు కూడా రాలే, పదహారు రూపాయలే కట్ చేసిరు, ఇదే రెండు వేలు వస్తున్నాయి. ఇంకా ఇక్కడ ఫెయిల్. వృద్ధులు ఇక్కడ కూడా రేవంత్ రెడ్డిని పెద్ద ఎత్తున తిడుతున్నారు. కాబట్టి ఇప్పటికిప్పుడు ఈ సర్వే మొత్తం చూసినాక చాలా సర్వే రిపోర్ట్లు వచ్చినాయి, జాతీయ మీడియా కూడా సర్వే ఇచ్చింది, రిపోర్ట్ ఇచ్చింది, మీనాక్షి గారు కూడా సర్వే చేయించారట, రాహుల్ గాంధీ సర్వే చేయించిండట. ఈ సర్వే రిపోర్ట్లు అన్ని చూస్తుంటే రేపటి రోజు మళ్ళీ ఎలక్షన్స్ వస్తే, ఇప్పుడు పది మంది ఎమ్మెల్యేల పైన డిస్క్వాలిఫై అయ్యారనుకో, సుప్రీంకోర్టులో ఆల్రెడీ కేసు ఉంది కాబట్టి సుప్రీంకోర్టు రేపో మాపో తీర్పు ఇవ్వచ్చు అనేటటువంటి ఒక చర్చ కూడా ఉంది. ఈ పది మంది ఎమ్మెల్యేలను డిస్క్వాలిఫై చేస్తే ఈ పది మంది ఎమ్మెల్యేలను ఓడిపోతారా గెలుస్తారా అనేటటువంటి ఒక కన్ఫ్యూజన్లో ప్రభుత్వం ఉన్నది. రేపటి రోజు ఎలక్షన్స్ వస్తే ఒక్క సీటు కూడా గెలిచే అవకాశం లేదు కాంగ్రెస్ అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. ఎందుకా మాట అంటున్నావు అని చెప్పి నన్ను అడగవచ్చు. ఎందుకా మాట అంటున్నా అంటే ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్స్ చూసుకుందాం. పార్లమెంట్ ఎలక్షన్స్ కి సంబంధించినటువంటి వ్యవహారంలో దాదాపు కాంగ్రెస్కి ఎన్ని వచ్చినాయి పార్లమెంట్లో? ఎనిమిది, బీజేపీకి ఎనిమిది, ఎంఐఎంకి ఒకటి, ఎనిమిది ఎనిమిది పదహారు, పదహారు ప్లస్ ఒకటి పదిహేడు సీట్లు మొత్తం. ఈ పదిహేడు సీట్లలో నిజంగానే కాంగ్రెస్ ని అందరూ నమ్ముతుర్రు జనాలు అనుకున్నప్పుడు ఏం చేయాలా? కాంగ్రెస్ కి పది నుండి పన్నెండు సీట్లు ఇవ్వాలి. అంటే ప్రతిపక్ష పార్టీల కంటే ఎక్కువ సీట్లు ప్రభుత్వానికి ఇవ్వాలి. కానీ ఇక్కడ ఏమైంది? కాంగ్రెస్ కు సేమ్, బీజేపీకి సేమ్. మళ్ళీ మొన్న ఎమ్మెల్సీ ఎలక్షన్స్ జరిగినాయి. ఎమ్మెల్సీ ఎలక్షన్స్ లో కాంగ్రెస్ వాడు ఒక్కరు గెలవలే, బీజేపీ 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 మొత్తం బీజేపీ బీజేపీ. ఎందుకు గెలిచినాయి బీజేపీ? గెలవడానికి గల కారణం ఏంటంటే ప్రభుత్వం పైన నమ్మకం పోయింది, ప్రభుత్వాన్ని ఎవరూ నమ్ముతలేరు. ఇంకోటి ఏంటంటే రేపటి రోజు కనుక ఎలక్షన్స్ వస్తే, అది ఏ ఎలక్షన్స్ అయినా, సర్పంచ్ ఎలక్షన్స్ అయినా, జిహెచ్ఎంసీ ఏదైనా, ప్రభుత్వానికి పెద్ద ఎత్తున దెబ్బ పడవచ్చు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. అంత భయంకరమైనటువంటి వ్యతిరేకత ప్రభుత్వం పైన వచ్చింది. పోనీ ఈ మంత్రులకేమైనా ఎమ్మెల్యేలకేమైనా అర్థమవుతుందంటే లేదు. రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు, మళ్ళీ మేము అధికారంలోకి రానియం, బీఆర్ఎస్ అధికారంలోకి రాదు, బీజేపీ అధికారంలో రాదు, శాశ్వతంగా మా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పి మాట్లాడుతున్నాడు. మేము రానీయం అంటున్నావు కదా, ఆల్రెడీ పండి బొర్రుతూరు బీఆర్ఎస్ వాళ్ళు, పండి బొర్రుతూరు బీఆర్ఎస్ వాళ్ళు ఇట్లా. అసలు కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఇంత వ్యతిరేకత రావడానికి గల కారణం ఏంది తెలుసా? B R S party social media. B R S party social media Congress ప్రభుత్వాన్ని వణుకు పుట్టించింది, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గడగడలాడించింది B R S social media. B R S social మీడియాను చూస్తా ఉంటే పక్క రాష్ట్రంలో ఉండేటటువంటి వ్యక్తులు భయపడుతున్నారు, అంత ఘోరంగా ఉంది బీఆర్ఎస్ సోషల్ మీడియా. అయ్యో ఇక కరెంటు పోతుంది, మీ ఇరవై నాలుగు గంటల కరెంటు వీడియో చేస్తూ ఉంటే ఇంకా ఏముంటుంది అన్నట్టుగా మీ ఇరవై నాలుగు గంటల కరెంటు దేనికోసమయ్యా? వీడియోలు చేస్తూ ఉంటే ఇరవై నాలుగు గంటల కరెంటు పోతే మీ ప్రభుత్వాన్ని ఎవరు నమ్ముతాడు?
ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చేది కాంగ్రెస్ ప్రభుత్వంతో అయింది, కేసీఆర్తో కాలే అని చెప్పారు. వీడియో చేసిన మూడు సార్లు పోయింది కరెంట్ తెలుసా. నేను పొద్దున్నుండి వీడియో చేయకపోవడానికి కారణం కూడా ఈ కరెంట్ చేయబట్టే. వస్తుంది పోతుంది, వస్తుంది పోతుంది కాబట్టి మధ్య మధ్యలో కరెంట్ పోతే డిస్టర్బెన్స్ అవుతుంది అనేటటువంటి ఆలోచనతో చేయలే. కరెంటు విషయంలో కూడా ఫెయిల్. తర్వాత ఈ మధ్యకాలంలో కరెంటు బిల్లులు అధికంగా వసూలు చేస్తారు, ఆ విషయంలో ఫెయిల్. ఇప్పుడు ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు కొంతమంది అవినీతికి పాల్పడుతున్నారు కదా, స్టార్ట్ చేసిరు ఆల్రెడీ దందా దందా స్టార్ట్ చేసిర్రు. ఆ దందా విషయంలో కూడా ఫెయిల్. ఒక్కొక్క ఎమ్మెల్యే ఇసుక దందాలు చేస్తున్నారట, ఒక్కొక్క ఎమ్మెల్యే మైనింగ్ మాఫియా, ఆ తర్వాత ల్యాండ్ మాఫియా, శాండ్ మాఫియా, మామూలు స్కాములు కాదు. అందరూ రెడీ అయిపోయారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఒరిజినల్ లీడర్లు, ఒరిజినల్ కార్యకర్తలు పాపం బాధపడుతున్నారు. అరే ఏంది ప్రభుత్వం పైన ఇంత చెడ్డ పేరు వచ్చింది, కాంగ్రెస్ పార్టీ పైన ఇంత వ్యతిరేకత వచ్చింది ఏంది, అరే మన పార్టీ డ్యామేజ్ అవుతుందనే బాధ ఉంది వాళ్ళకి. కానీ మీ బ్యాచ్కు ఒక్కొక్కరికైనా బాధ ఉన్నది. ఎట్లా మింగాలా, ఎట్లా చేయాలా, జేబులో ఎప్పుడు పైసలు నింపుకోవాలి, తరతరాలు ఎట్లా సంపాదించుకోవాలనే ఆలోచన తప్ప ఏమన్నా ఉందా? ఏమన్నా ఉందా? ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు మీరు ఎంతసేపు వంద కోట్లు రెండు వందల కోట్ల రూపాయలు ఆ ఏది వాళ్ళకి ఆ పేపర్ యాడ్స్కు, శాటిలైట్ మీడియా ఓనికి, ఆ బిగ్ టీవీ ఛానల్ కంటే యాభై లక్షలు ముప్పై లక్షలు ఇచ్చిరట. ఈ పైసలన్నీ శాటిలైట్ ఛానల్లోనికి ఇస్తుర్రు. మీరు శాటిలైట్ ఛానల్లే మమ్మల్ని కాపాడుతున్నారని మీరు అనుకుంటారు. ఇక్కడ మిమ్మల్ని డ్యామేజ్ చేస్తుంది సోషల్ మీడియా, యూట్యూబ్ ఛానళ్ళు. మీరు డబ్బులు ఇవ్వాల్సింది యూట్యూబ్ ఛానళ్ళకి. ఓపెన్గా చెప్పాలంటే ఓపెన్ చెప్తున్నా, మీరు నిజంగా కొనాలనుకుంటే యూట్యూబ్ ఛానల్ కొనుక్కోర్రి, శాటిలైట్ ఛానల్ వేస్ట్. బాత్రూంలో కూర్చొని కూడా చూస్తున్నారండి యూట్యూబ్లో. మీరు ఏదో అనుకుంటారు ఇప్పుడు కేటీఆర్ ఎందుకు ఇంత బీఆర్ఎస్ పార్టీకి ఇంత ఫేవర్ ఎందుకు అవుతుంది అనుకుంటారు? బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ ఫామ్ లో ఎట్లా వస్తుంది అనుకుంటారు? కేటీఆర్ పెట్టించినటువంటి సోషల్ మీడియా, కేటీఆర్ చేస్తున్నటువంటి కార్యక్రమం దాదాపు వంద నూట ఇరవై కోట్ల రూపాయలు కేటీఆర్ ఖర్చు పెట్టిండు సోషల్ మీడియా కోసం. ఖర్చు పెట్టి ఆ సోషల్ మీడియా తోటి ప్రభుత్వం పైన ప్రచారం చేపిస్తున్నాడు. అది నెగిటివ్ ప్రచారమా పాజిటివా ఇంకోటి ఇంకోటి పక్కన పెడితే కాంగ్రెస్ పార్టీని డ్యామేజ్ చేసేటటువంటి కార్యక్రమాలలో కేటీఆర్ ఉన్నాడు. అది మీరు పసిగట్టలేకపోతున్నారు. పసిగట్టక మీది మీరే ఫెయిల్ అవుతారు అంతే. ఇప్పుడు మొన్న ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పెట్టిరు, హెచ్సియు విషయంలో మొత్తం బీఆర్ఎస్ సోషల్ మీడియా ఆగమాగం చేసింది అంటే వాళ్ళు టెక్నాలజీని వాడుకుంటున్నారు. మీరేం చేస్తున్నారు? ఏం ఏడ టెక్నాలజీ వాడుకుంటారు? ఆ పేపర్లు ఎవరు చూస్తారా? ఆ పేపర్లలో యాడ్స్ ఇస్తే ఎవరు చూస్తారు? ఎవరు పట్టించుకుంటారు పేపర్లు, న్యూస్ పేపర్లు? ఇప్పుడు ఈ ఈ కాలంలో పొద్దుగాల లేస్తే వార్తలు పెట్టుకొని చూస్తారు యూట్యూబ్లో. యూట్యూబ్లో వార్తలు పెట్టుకుంటారు, యూట్యూబ్ ఛానల్ చూస్తూ ఉన్నారు, యూట్యూబ్ ఛానల్ స్క్రోల్ చేస్తూ ఉన్నారు. ఎవడో కూర్చొని పేపర్లు పట్టుకొని పేపర్లు ఏ వార్త వచ్చిందని చూస్తున్నారు. పేపర్లకు వందల కోట్లు బొక్క, యాడ్స్కు వందల కోట్లు బొక్క, శాటిలైట్ ఛానళ్ళకు వందల కోట్లు బొక్క. మీరు చేయాల్సిన పని ఏంది? సోషల్ మీడియా పనిలో పడాలి. సోషల్ మీడియాని ఎట్ట వాడుకోవాలి, సోషల్ మీడియాని ఏం చేయాలని ఇంపార్టెంట్ కదా. ఇప్పుడు నేను వీడియో చేసి రెండు నిమిషాలు అవుతుంది, ఇప్పటిదాకా కరెంట్ రాలే. మీ పర్ఫార్మెన్స్ ఈ వీడియోలోనే అర్థమైపోయింది కదా మీ కాంగ్రెస్ పార్టీ పర్ఫార్మెన్స్. పోనీ ఇప్పుడు చెట్లు కొట్టేస్తురా, వర్షం పడుతుందా అంటే లేదు. బోడుప్పల్లో ఉంటుంది మా ఆఫీస్, మా చుట్టుపక్కల మొన్ననే చెట్లు కొట్టేసారు మొత్తం. రెండు మూడు గంటల దాకా కరెంట్ లేదు, పొద్దున్న నుండి సాయంత్రం దాకా కరెంట్ రాలేదు. నన్ను అడిగితే మొన్న ఏమైందని అంటే ఫోన్ చేసిన, ఫోన్ చేస్తే చెట్లు కొట్టేస్తారు బ్రదర్ అంటే సరే ఓకే అన్న, డీల్ డన్, ఎందుకంటే చెట్టు కొట్టేయడం ఇంపార్టెంట్ కదా, తర్వాత వర్షాలు పడితే ఇబ్బంది అవుతుంది కదా అని చెప్పి కూడా అనుకున్నాం. కానీ ఇంత అధ్వానమైనటువంటి పరిపాలన ఎప్పుడు చూడలే. ఇంత అధ్వానమైనటువంటి పరిపాలన, లైట్ పెట్టుకొని న్యూస్ చేసే పరిపాలన. అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు కూడా అట్నే ఉంటుండే, కేసీఆర్ ఏం తీసి మార్కాన్ని మూతవారు అంటలేను, ఆయన కూడా అట్నే ఉంటుండే, రేవంత్ రెడ్డి కూడా అట్నే ఉంటుండే, వీళ్ళిద్దరికి పెద్ద డిఫరెన్సియేషన్ లేదు. కానీ రుణమాఫీ రేవంత్ రెడ్డి కొంపముంచింది, తర్వాత రైతు భరోసా రేవంత్ రెడ్డి కొంపముంచింది. నేను మళ్ళీ చెప్తున్నా, పిచ్చోడి చేతిలో రాయి ఇస్తే ఎట్లుంటుందో కాంగ్రెస్ వ్యవహారం అట్లున్నది. పిచ్చోళ్ళకి రాయి ఇస్తే ఇష్టానుసారంగా కొడతారు. ప్రభుత్వానికి మంచి అవకాశం ఇచ్చిరు జనం. మళ్ళీ రేవంత్ రెడ్డి గెలవడానికి గల కారణం ఏందనుకుంటారు? రేవంత్ రెడ్డి అంటే ప్రేమ ఉండో, కాంగ్రెస్ అంటే ప్రేమ ఉండో ఇయ్యలే అవకాశం. కేసీఆర్ పైన ఉన్నటువంటి వ్యతిరేకత కాంగ్రెస్ పార్టీకి ఫేవర్ ఓట్లు పడ్డాయి. అప్పటికి బీజేపీ పార్టీ కొంచెం ఊపులో లేదు కాబట్టి బీజేపీ పార్టీకి ప్రజలు ఓట్లు వేయలేదు. అయినప్పటికీ గతంలో బీజేపీ పార్టీకి ఒకటే సీటు ఉంటుండే, రాజాసింగ్ సీటు, ఎనిమిది సీట్లు వచ్చినాయి. ఎంపీలు ఒక్కరో ఇద్దరు ఉంటుండే, ఇద్దరు ముగ్గురు ఉంటుండే, ఎనిమిది సీట్లు వచ్చినాయి. అంటే ఇవన్నీ చూస్తుంటే బీజేపీ కూడా హైప్ అవుతున్నట్టే కదా. బీజేపీ రాదు, బీఆర్ఎస్ రాదని ముఖ్యమంత్రి చెప్తున్నాడు, అంత సీన్ లేదు. పక్కా కాంగ్రెస్ కంటే అద్భుతంగా బీజేపీ బీఆర్ఎస్ కొనసాగుతున్నది, అవుతుంది, ఆ అవకాశం కూడా ఉన్నది. కాబట్టి మీరేదో అనుకుంటారు కానీ అది వర్కౌట్ అయ్యేటటువంటి అవకాశం లేదు. మ్యాక్సిమం చెప్తున్నాం, మ్యాక్సిమం కాంగ్రెస్ పార్టీ రేపటి రోజు కనుక ఎలక్షన్స్ వస్తే కాంగ్రెస్ పెద్ద ఎత్తున ఓడిపోతుంది. ఇది ఇప్పుడు ప్రస్తుతం నడుస్తున్నటువంటి ట్రెండింగ్. కాబట్టి రేవంత్ రెడ్డి దీన్ని మార్చుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. మార్చుకోకపోతే ఖచ్చితంగా ఇబ్బంది పడేటటువంటి అవకాశం ఉంటుంది, ముందు ముందు ఇబ్బంది పడతారు కూడా. సరే చూద్దాం, కరెంటు కూడా లేదు, ఇంకా చాలా ఉంది మాట్లాడుకునేది, చాలా డిస్కషన్ చేసుకోవాల్సింది ఉంది. కానీ ఇక్కడితో ఎండ్ చేస్తున్నా, ఎందుకంటే కరెంట్ లేదు, మళ్ళీ కరెంట్ ఎప్పుడు వస్తుందో తెలియదు. ఇప్పుడు కరెంట్ వస్తే మా వాళ్ళకి ఎడిటింగ్ చేయించి, వీడియో వేయించి, తంబు వేయించి, అప్లోడ్ చేయాలి, ఇదంతా పెద్ద ప్రాసెస్ ఉంటుంది. దీనికి ఒక ముప్పై నలభై నిమిషాల టైం పడుతుంది. కరెంట్ లేదు కాబట్టి వచ్చినాకన్నా చేద్దాం పోనీ అంటే ఇప్పుడు ఫ్లో మిస్ అవుతుంది, మళ్ళీ మాట్లాడుతూ పోతుంటే మధ్య మధ్యలో కట్టింగ్స్ కట్టింగ్స్ బాగుండే కాబట్టి మాట్లాడుతూ పోతున్నా. కరెంట్ ఉన్నా లేకపోయినా నేను చెప్పేది జనాలకు అర్థమవుతుంది అనుకుంటున్నా, అర్థం కావాలని కూడా అనుకుంటున్నా. కానీ చాలా వ్యతిరేకత వచ్చింది ప్రభుత్వం పైన, భయంకరమైన వ్యతిరేకత వచ్చింది. ఈ వ్యతిరేకతని ముఖ్యమంత్రి గారు మీరు పొడగొట్టుకుంటే మంచిది, పొడగొట్టుకోకపోతే రాబోతున్నటువంటి రోజుల్లో ప్రభుత్వం కూలిపోయినా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు. ఇది పబ్లిక్ నుండి వస్తున్నటువంటి గ్రౌండ్ రియాలిటీ. మేము మా వ్యక్తిగతంగా చెప్తలేం, జనాలలో మేము తిరుగుతుంటే మాకు అర్థమవుతుంది కథ, ఇంత వ్యతిరేకత ఉంది కదా అని చెప్పి. అందుకే మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం, మీకు ఏమంటారు భద్రతలు చెప్తున్నాం, మా బాధ్యతగా మీకు మంచి చెప్తున్నాం. ఎందుకంటే ఏరి కోరి కాంగ్రెస్కు ప్రజలు ఓట్లేసిర్రు, మళ్ళీ చాలా సంవత్సరాల తర్వాత మీరు అధికారంలోకి వచ్చారు కాబట్టి సో మీ ప్రభుత్వం మంచిగా కొనసాగాలనేటటువంటి ఆలోచనతో చెప్తున్నాం. కేసీఆర్ పనిలో కేసీఆర్, బీజేపీ పనిలో బీజేపీ వాళ్ళు కూడా ఉన్నారట. మరి మీ మీ ముఖ్యమంత్రి కుర్చీ పైన మంత్రులు, మీ మంత్రులే మీ పైన కన్నేసిరు కాబట్టి చూడాలి మరి ఎట్లా జరుగుతుంది ఏం కథ అనేది. కానీ రైతు భరోసా రుణమాఫీ రేవంత్ రెడ్డి కొంప ముంచింది. ఆయన ఇయ్యకపోవడమే ఆయన చేసినటువంటి పెద్ద తప్పు. ఆయన ఇయ్యడం ఇయ్యకపోవడం పక్కన పెడితే ఆయన టార్గెట్ పెట్టుకున్నాడు కదా, మార్చి ముప్పై ఒకటో తారీఖులోపు రైతు భరోసా, ఆగస్టు పదిహేనో తారీఖులోపు రుణమాఫీ అని టార్గెట్ పెట్టింది. ఈ టార్గెట్ రేవంత్ రెడ్డి కొంప ముంచింది. ఆయన చెప్పిండు ఇప్పటి వరకు ఇస్తానని ఇయ్యలే. రేవంత్ రెడ్డి మాట తప్పిండు, రేవంత్ రెడ్డి మాట నమ్మొద్దు, రేవంత్ రెడ్డి విషయంలో ఫెయిల్ అని చెప్పి చాలా మంది మాట్లాడుకున్నారు కదా. కరెంట్ వచ్చిందయ్యా.
రెండు మూడు నిమిషాలు పోయింది కరెంట్, మూడు నాలుగు తెలిసి మూడు నాలుగు నిమిషాలు ఏదో పోయినట్టుంది వీడియోలోనే. ఇట్లా చాలాసార్లు పోతుంది, పొద్దుగాల కాంచెలు వస్తుంది పోతుంది వస్తుంది పోతుంది, కామన్ అయిపోయింది కరెంట్ రావడం పోవడం. కాబట్టి రేవంత్ రెడ్డి గారికి ఖచ్చితంగా ఇబ్బందికరమైన వాతావరణం ఉండొచ్చు అనేది మాత్రం ఒక చర్చ ఉంది. మరి ప్రభుత్వం ముందుకు పోవాలని అయితే మేమైతే కోరుకుంటున్నాం. రైతులైతే క్లియర్గా ఉన్నారు. రేపటి రోజు ఏ ఎలక్షన్స్ వచ్చినా కూడా ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలి, కాంగ్రెస్కి బుద్ధి చెప్పాలనే ఆలోచనలో రైతులు ఉన్నారు. కానీ రుణమాఫీ, రైతు భరోసా రెండు రేవంత్ రెడ్డి కొంపముంచింది. ఇది మాత్రం ప్రధానమైనటువంటి అంశం. దీంట్లో వేరే ఆప్షన్ లేదు, ఎక్కడ కూడా రాంగ్ స్టెప్ తీసుకోవాల్సినటువంటి కార్యక్రమం కూడా లేదు. చూద్దాం ఏం జరగబోతుందో.